దేవుడు దాన్ని అలా చేశాడు.
God brings tensions into the church.
సంఘములోనికి ఉపద్రవాలను దేవుడు తీసుకొస్తాడు.
For every son that cometh to God must be tried and proven and tested.
దేవుని యొద్దకు వచ్చు ప్రతి కుమారుడు పరీక్షించబడాలి, పరిశోధించబడాలి, శోధించబడాలి.
He lets sickness strike you.
వ్యాధిని కొట్టుకై ఆయన అనుమతిస్తాడు.
He lets diseases come on you to test you and to prove you.
నిన్ను పరీక్షించడానికి, రుజువు చేయుటకు, వ్యాధిని మీదికి వచ్చుటకు ఆయన అనుమతిస్తాడు.
To show the world that you're truly the seed of Abraham.
Abraham నిజమైన సంతానము నీవని లోకానికి తెలియజేయుట కొరకై ఆయన అలా అనుమతి అనుగ్రహిస్తాడు.
He permits it by His own will.
ఆయన స్వంత ఇష్టము అనుమతిని అనుగ్రహిస్తాడు.
He permits disasters. He permits the friends to turn against you.
భీభత్సం పైకొచ్చుట కొరకై అనుమతిస్తాడు. స్నేహితులు విరోధులగుట కొరకై ఆయన అనుమతిస్తాడు.
He permits all these things and turns the devil loose to tempt you.
ఇవన్నీ వచ్చుటకు ఆయన అనుమతిస్తాడు. నిన్ను శోధించుటకు దయ్యానికి అనుమతిస్తాడు.
And he'll do all but take your life.
నీ ప్రాణాన్ని తప్ప సమస్తాన్ని అతడు తీసివేస్తాడు.
He could throw you on a bed of affliction.
నీవు మంచం పట్టేంతగా నిన్ను బాధపరుస్తాడు.
He could turn your neighbors against you.
నీ పొరుగు వారిని నీకు వ్యతిరేక్తులుగా చేస్తాడు.
He could turn the church against you. He can do most anything.
సంఘాన్ని నీకు వ్యతిరేకముగా చేసివేస్తాడు. ఎంతటి కార్యమైనా నీకు చేయిస్తాడు.
And it's God's will for Him to do it.
అతడు నీకు అలా చేయుట అది దేవుని చిత్తమై ఉంటున్నది.
We are taught that it is more precious than gold to us.
ప్రశస్తమైన సువర్ణము కంటే అది మనకు మేలని బోధించబడింది కదా.
What about Abraham with Isaac on the mountain? The one the